బద్రి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు renu Desai గారు. pawan kalyan గారితో ప్రేమ, రెండు వేల తొమ్మిదిలో పెళ్లి, పిల్లలు, రెండు వేల పన్నెండులో విడాకులు, ఇలా ఆమె జీవితంలో చాలా జరిగాయి.
విడాకుల తర్వాత తన ఇద్దరు పిల్లలైన aadhya, akira ని తీసుకొని పూణే వెళ్లిపోయారు.
బాహ్య ప్రపంచానికి చాలా దూరంగా ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా ఏళ్లు దూరం అయ్యారు. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావు మూవీతో బిగ్ స్క్రీన్ మీద కనిపించారు. renu Desai గారు ఏం మాట్లాడినా నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తుంది. చాలా కాలం తర్వాత ఓ పోడ్కాస్ట్ లో కనిపించి చాలా విషయాల మీద చర్చించారు. దాంట్లో తన రెండో పెళ్లి గురించి చెప్పిన మాటలు వైరల్ కాగా దాని గురించి మళ్ళీ ఒక పోస్ట్ పెట్టారు రేణు. నేను మాట్లాడిన వన్ అవర్ పోడ్కాస్ట్ లో ఎన్నో విషయాల గురించి చర్చించాను. కానీ మీడియా పీపుల్ నా సెకండ్ మ్యారేజ్ గురించే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని రియలైజ్ అయ్యాను.
నలభై నాలుగేళ్ల వయసున్న ఒక ఓల్డ్ ఉమెన్ సెకండ్ మ్యారేజ్ గురించి తనకే క్లారిటీ లేని విషయం గురించి మీ అటెన్షన్ మార్చుకుని ఉమెన్ సేఫ్టీ, ఎకనామిక్ గ్రోత్ ఇలాంటి చాలా విషయాల మీద ఫోకస్ పెడితే బాగుంటుంది.
నేను నా పెళ్లి గురించి వంద సార్లు మాట్లాడతాను, ఎందుకంటే అది నా లైఫ్ని, నా క్లోజెస్ట్ family ని ఎఫెక్ట్ చేసింది కాబట్టి.
నా సెకండ్ మ్యారేజ్
గురించి మీ ఎడ్యుకేషన్ని, జర్నలిజాన్ని ఉపయోగించకండి, ఎందుకంటే అది సొసైటీకి కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఎలాంటి ఉపయోగం లేదు అంటూ సోషల్ మీడియా వేదిక ద్వారా renu Desai షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది.